చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు వర్షంలో ఇలా ఉంది. పైన టాత్పత్రి కట్టినాం చూడండి. తడక మట్టి గోడ. లోపల చూడండి ఇలా ఉంది. కింద గోడ. యూరియా అండ్ ట్వంటీ ట్వంటీలు ఇక్కడ ఉన్నాయి. చిన్న ఇల్లు, కట్టిల్లు. ఈరోజు డేట్ ఈరోజు డేట్ ఎంత? Twenty six July two thousand twenty five. రేకుల షెడ్. నా బండి. మా అమ్మ నిద్రపోతుంది. ఇదే నా మంచం. మాకు టీవీ కూడా లేదు, కరెంట్ లేదు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టిన ఈ లైట్లో చూడండి. ఫోన్ కోసం ఈ లైట్లో ఛార్జింగ్ పెడతాను. Cable board. తిరుపతికి పోయినాక దిగిన ఫోటో. మహానంది. మా డాడీ. ఇదే నా బెడ్. మా బీరువా, పొయ్యిలు. జై శ్రీరామ్. చూడండి.
Cooler, gas stove. Current కూడా లేదు ఈరోజు. అండ్ నెట్వర్క్ లేదు, మొత్తం బోర్ కొడుతుంది. టీవీ ఉంటే టైం పాస్ అవుతుంది. బయట వెదర్. ఇక్కడ కూడా నీళ్ళు పడుతుంది ఫ్రెండ్స్, చూడండి. నాకు తెలిసి చూడండి, పైన నుంచి నీళ్ళు కారుతున్నాయి, పెంకలు పలిగినాయి. కవర్ కప్పినాం కానీ అయినా వర్కౌట్ కాలే. చూసినారు కదా ఫ్రెండ్స్, మా ఇల్లు వర్షంలో ఇలా ఉంటుంది. సో పైన తాత్పత్రి కట్టినాం, అది కట్టకముందు మొత్తం నీళ్ళు కారుతుండే లోపలికి, అంటే పెంకలు పలిగినాయి. సో ఇట్లుంది నా ఇల్లు. ఆల్రెడీ రెండు మూడు వీడియోస్లో కూడా చూపెట్టిన. సో వర్షాకాలంలో ఇలా ఉంటుంది మా ఇల్లు అని స్పెషల్గా చూపెట్టిన. టైంపాస్ అయితలేదు, కరెంట్ లేదు. ఫోన్ గెలుకుదామంటే ముందే మా విలేజ్లో నెట్వర్క్ రాదు. ఇట్లుంది సిచ్యువేషన్. అప్పుడప్పుడు కరెంట్ ఉంటుంది, బట్ వర్షాలు బాగా వస్తే కరెంట్ ఉండదు. సో ఆగస్టు పక్కా యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తాయి. పేమెంట్ వచ్చినప్పుడు ఒక డబ్బా పీసు టీవీ కూడా కొంటాము, ఎందుకంటే టీవీ ఉంటే కొంచెం టైం పాస్ అవుతుంది. ప్రజెంట్ మా ఇంటికాడ టీవీ కూడా లేదు. ఈ కూలర్ కూడా లాస్ట్ ఇయర్ కొన్నాము, కనీసం ఫ్యాన్ కూడా లేదు. ఇట్లుంది నా రియల్ లైఫ్. సో నా రియల్ లైఫ్ని చూపించాలని చూపెట్టిన. ఓకే, ఇక ఫోన్ గెలుకుదామంటే నెట్టే రాదు. ఇక ఏం చేసుడు, ఇక పండుకొని ఉండుడే. ఈరోజు date twenty six July two thousand twenty five. Thanks for watching. ఈ వీడియో నచ్చితే పక్క లైక్ చేయండి, అలాగే మన Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, bye.